భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణం నందు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలువురు వక్తలు జగ్జీవన్ రామ్ చేసిన సేవలను కొనియాడినారు. బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోసం శ్రమించిన వ్యక్తి, దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ నాయకులు దండోర శ్రీనివాసు, కాల్వ ప్రకాశ్రావు, కొత్తపల్లి సోమయ్య, మాజీ జెడ్పీటీసీ ఎర్రంశెట్టి ముత్తయ్య, కాంగ్రెస్ నాయకులు కాల్వ భాస్కర్రావు, why Venkateswararao, Sitaram Reddy, Paidipally Mahesh, Kaparthi Venkatachari, Devilal, Bhattu Murali, Kandukuri Ramu, SK Chand Pasha, Kapa Srinu, Shantivardhan, SK Pasha, dish Nageswararao కార్యకర్తలు పాల్గొన్నారు.
118వ జన్మోత్సవం సందర్భంగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కార్యనిర్వాహకులందరికీ ముందుగా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అలాగే మిగతా వర్గాలు కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ఈ దేశంలో రాజ్యాంగాన్ని అమలుపరిచేలాగా చేసినటువంటి వ్యక్తిగా అంబేద్కర్ గారు ఉంటే, దాని తర్వాత రాజ్యాంగంలో ఉన్నటువంటి విధానాన్ని అమలు చేయడానికి బాబు జగ్జీవన్ రామ్ గారు ఎంతో ముందుండి మన తరాల వారికి ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి వ్యక్తి జగ్జీవన్ రామ్ గారు. వారు గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా చేసినప్పుడు భారతదేశంలో వ్యవసాయ పరంగా ఎంతో విప్లవాత్మకమైనటువంటి చర్యలు తీసుకొని ఆ చర్యలే ఈ రోజున మనకి కనపడతా ఉన్నాయి, వ్యవసాయ విప్లవం అనేది.
కొంచెం వెడల్పుగా ఉండండి, కొంచెం వెడల్పుగా ఉంటే ఆ తర్వాత.
ఈ సన్మానానికి గజ్జిసేన్ నేతృత్వంలో సంఘ సభ్యులందరం కలిసి నిర్వహించడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గజ్జిసేన్ రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పెద్దలందరికీ శుభోదయం. ఈరోజు మనం ఒక మహనీయుడి జయంతి సందర్భంగా ఇక్కడ అందరూ కలుసుకోవడం నిజంగా శుభసూచకం. ఈ సందర్భంగా మాకు ఎప్పుడూ మా దండోర సీనన్న ఐక్యతకి ఆయన మారుపేరు. కులాలు మతాలు ఏమీ మనకు అవసరం లేదు. భాస్కర్ అన్న, ప్రకాష్ అన్న, కొత్తపల్లి స్వామి గారి ఆధ్వర్యంలో నేను ఎప్పుడు ముందు నడుస్తానని చెప్పి ఆయన ఆ మాటలతో చెప్పడమే కాదు, గత నేను 20 సంవత్సరాల నుంచి దండోర సీనన్న అబ్జర్వ్ చేస్తున్నా. ఆ మాటల ప్రకారమే కాలువ భాస్కర్ అన్న గారు, కాలువ ప్రకాష్ అన్న గారు, కొత్తపల్లి స్వామి గారు ఆధ్వర్యంలో అందరినీ కలుపుకుంటూ, అప్పుడప్పుడు చిన్న చిన్న ఆవేశపడ్డా కూడా అందరినీ కలుపుకుంటూ దగ్గర తీసుకుంటూ 20 సంవత్సరాల ఈ ప్రోగ్రామ్స్ దగ్గర అబ్జర్వ్ చేస్తున్నా. నిజంగా శ్రీనన్నకు ఈ సందర్భంగా మేము హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ రోజున దళిత రత్న అవార్డు గ్రహీత సోదరుడు తమ్ముడు దండోరా శ్రీనుకి మీ అందరు మనందరి తరపున హార్దిక శుభాకాంక్షలు. నిజంగా మన ఇక్కడ ఉన్న వక్తలందరూ చెప్పిన ప్రకారం చెప్పినట్లుగా దండోరా సీన్ అనే వ్యక్తి దండోరా అనే ఒక ఇంటి పేరుగా మలుచుకున్న వ్యక్తి దండోరా సీన్. వాస్తవంగా ఆ రోజున మందా కృష్ణన్నతోని కానివ్వండి, లేకపోతేనేమో అతను కూడా మా ఉద్యమంలో, మాదిగ దండోరా ఉద్యమంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన వ్యక్తి దండోరా సీను. ఇక్కడ ఉన్న వ్యక్తులు ఒక ఎంప్లాయ్ అయి ఉండి కూడా వాడు పోలీస్ దెబ్బలు తిని, లాఠీ దెబ్బలు తిని, లేకపోతే పోలీస్ కేసులు పెట్టుకొని వాడు ఒక చిన్న విషయంలో ఇక్కడ చాలా బాధ అనిపిస్తుంది ఒకసారి చూస్తే. చిన్న ఇన్సిడెంట్ లో ఇన్వాల్వ్ అయినందుకు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇవాళ చాలా ఇబ్బందులు పడుతున్నాడు భూపాలపల్లి వెళ్ళి. ఇక్కడ నుంచి చాలా మంది కొంతమంది వ్యక్తులు అతన్ని ఇక్కడ లేకుండా చేయడం కోసము చాలా చాలా కుట్రలు చేశారు. అయినా కూడా అతి త్వరలో ఇక్కడ మనం తెచ్చుకుంటాం సీన్ని. ఏ విధంగానైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరి కాలు పట్టుకొని అయినా తెచ్చుకుంటాం సీన్ని ఇక్కడికి, దాంట్లో నో డౌట్. దాంట్లో కాకపోతే ఏంటంటే ఇప్పుడు మన తమ్ముడు చెప్పినట్టు, గజ్జిసేన్ చెప్పినట్టు కొంచెం ఉద్రేకపరుడు వాడు, మంచి వర్కరు 100%, దాంట్లో ఎలాంటి తేడా లేదు. వాడు తలుచుకుంటే ఏ పని చేయాలనుకుంటే మాత్రం నిద్రపోడు, అవతల నిద్రపోలేడు.
మనకి ఇన్వైట్ చేసుకొని ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్క జగజీవనరావు గారికి నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా దళితులంతా ఐక్యంగా ఉండి ఏ సమస్యనైనా ఐకమత్యంతో ఎదుర్కోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఇంతసేపు మన కోసం వెయిట్ చేసి వాళ్ళ సందేశాన్ని ఇవ్వడానికి వచ్చినటువంటి మన సోదరులు ముత్యాల విశ్వనాథం గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం. కూర్చున్నాం.
ఈరోజు మన స్వతంత్ర సమరయోధులు, మన జాతి పిత బాబా జగజ్జీవన్ రావు గారి 118వ జయంతిని నిర్వహిస్తా ఉన్నటువంటి అధ్యక్షులు దండోరా శ్రీనివాసరావు, బాబు శ్రీనివాసరావు చాలా కష్టపడి శ్రమకు వచ్చి అందరినీ పేరు పేరున రాత్రి నాకే 2 సార్లు ఫోన్ చేశాడంటే అర్థం చేసుకోవాలి. అందరినీ ఇదే రకంగా ఆహ్వానించి బాబు జగ్జీవన్ రావు గారి ఆలోచన ఎట్లున్నదో ఆ ఆలోచన ప్రకారం అందరినీ సమకూర్చాలనే ఉద్దేశంతో సీను చేసిన ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని మనందరం గుర్తించి వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటుగా దీన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరినీ పేరు పేరున, ఒక్కొక్క పేరు చెప్పలేను కానీ పేరు పేరున అందరికీ, దాంతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాసరావు, వారితో పాటు వచ్చినటువంటి సహచరులు అందరికీ, మా సిపిఐ పార్టీ సహచరులందరికీ కూడా మీ ఇక్కడికి ఈ జగజ్జీవన్ రావు గారి 118వ జయంతిని చూడటం కోసం, వారికి జయంతి నివాళులు అర్పించడం కోసం వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ దళిత నాయకులు దండోరా శ్రీను గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంఆర్పిఎస్ దండోరా నాయకులందరికీ కూడా, అలాగే కాంగ్రెస్, సిపిఐ, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అందరికీ కూడా నమస్కారాలు. పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం బాబు జగ్జీవన్ రామ్ గారు ఎన్నో విధాలుగా పరితపించిన వ్యక్తి. ఆయన దేశ స్వాతంత్రం కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి తదనంతరం దేశ ఉప ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత దేశంలోని అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో పాటుపడిన వ్యక్తి. ఆయన అడుగుజాడల్లో భారతీయులైన మన అందరం కూడా ఆయన ఏ అయితే బడుగు బలహీన వర్గాల కోసం
పోరాడిన వ్యక్తి. ఆయన అడుగుజాడల్లో మనందరం పయనించాలని కోరుకుంటూ, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ వారికి ఆర్థికంగా చేయూతనిస్తున్నది వాస్తవం. అలాగే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇటీవల పార్లమెంటులో అంబేద్కర్ గారిని దూషించిన ఒక పార్టీకి చెందిన మంత్రిని ఖండిస్తూ, వారి చర్యలను ఖండిస్తూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరుతో భారతదేశ వ్యాప్తంగా ఆందోళనలు చేపడుతూ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుంది. అది గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు నిర్వహించే కార్యక్రమాలు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాల కోసం నిత్యం పాటుపడే పార్టీ. ఎప్పుడు కూడా మేమందరం కూడా అందరికీ పేద ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ వారికి అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, సోదరుడు దండోరా సీను ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ఆయనతో పాటు దండోరా అలాగే ఎంఆర్పిఎస్ సంఘాల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.